Hi friends, good afternoon అండి. Welcome to my channel. నేను మీ లక్కీని. ఈరోజు బెండకాయ కర్రీ ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే వీడియోలో చూద్దాము. చాలామంది బెండకాయ జోము ఉంటుంది అని చెప్పేసి తినడానికి ఇష్టపడరు. కానీ నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, బెండకాయ జోమ్ అనేది అస్సలు ఉండదు. మేమైతే బంకగా ఉండేదాన్ని జోమ్ అంటాం, బంక అంటాము. మరి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఈ బెండకాయలు తినడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయండి. చాలామందికి ఆ విషయం తెలియక బెండకాయ తినడానికి ఇష్టపడరు. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని ఫస్ట్ అయితే శుభ్రంగా కడుక్కుంటున్నాను టూ టైమ్స్. బెండకాయలు తినడం వల్ల మన పొట్టలో పేగులు అనేటివి శుభ్రం అవుతాయి, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇంకా మన హెయిర్కి, కంటికి చాలా మంచిది బెండకాయ తినడము. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. బెండకాయ తినడం చాలా మంచిది. రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది. మన గుండెకు మంచిగా హెల్తీగా ఆరోగ్యాన్ని ఇస్తుంది బెండకాయ. మనం చేసుకునే విధానంలో కొంచెం చేంజెస్ చేసుకుంటే బెండకాయ జోమ్ అనేది అస్సలు ఉండదండి. నేను చూసారు కదా, ఇక్కడ టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బెండకాయని మొత్తం టవల్ తీసుకొని నీట్గా తేమ లేకుండా ఫస్ట్ అయితే మనము శుభ్రం చేసుకోవాలి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? బెండకాయ కర్రీ ప్రాసెస్ చూస్తూ ఉండండి, నేను మీతో కొన్ని విషయాలు మాట్లాడతాను. అలాగే నేను చాలామంది నన్ను హెయిర్ గురించి టిప్స్ అయితే అడుగుచు అడుగుతూ ఉన్నారు కదా, హెయిర్ టిప్స్ కూడా నేను ఒకటైతే ఈ వీడియోలో చివరిలో ఎప్పుడో ఒకసారి చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న బెండకాయల్ని మొత్తము ఫస్ట్ ఆయిల్ కానీ వాటర్ కానీ ఏం లేకుండా శుభ్రంగా గ్యాస్ని సిమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపినప్పుడే మనకు అవి జోమంతా పోయి మంచిగా సాఫ్ట్గా అవుతాయి. తర్వాత మనం పోపు పెట్టుకోవచ్చు. చూపిస్తాను ప్రాసెస్ ఎలా ఏంటనేది. అస్సలు కొంచెం కూడా మనకి జోమ్ అనేది ఉండనే ఉండదు. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది మాత్రం కంపల్సరిగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ బెండకాయ తినడం వల్ల హై బీపీ కూడా తగ్గుతుంది. ఇంకా ఏంటంటే మీరు నైట్ టైంలో కన్నా బెండకాయలు కట్ చేసి ఒక గ్లాస్ వాటర్లో వేసి మూత పెట్టి ఉంచుకొని పొద్దున్నే కన్నా ఈ బెండకాయ నానబెట్టిన వాటర్ని కన్నా ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ కూడా మనకు కంట్రోల్లో ఉంటాయి. ఇప్పుడు చాలామంది షుగర్తో బాధపడుతున్నారు కదా, అట్లాంటి వాళ్ళకు యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను బెండకాయలు అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను.
జోమంతా పోయే విధంగా సిమ్లో ఉంచుకొని గ్యాస్ని అయితే నీట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను మూడు టమోటాలు, రెండు ఆనియన్స్ తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర అన్నీ తీసుకున్నాను. నేను ఇక్కడ ఏంటంటే మీకు చెప్పాల్సింది ఏంటంటే కారం నేను చాలా తక్కువ వేసాను ఈరోజు. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా కారం వేసుకోవచ్చు. ఎప్పుడైనా కూడా ఎల్లిపాయలకి చాలామంది పొట్టు తీసి పడేస్తుంటారు, కానీ నేనైతే అలా తీయను. పొట్టుతో కూడా కొబ్బరి, ఎల్లిపాయ రెండు రోట్లు వేసి దంచేస్తాను, చాలా బాగుంటుంది. చూడండి, నేను ఏంచిన తర్వాత చేత పట్టుకొని చూపిస్తున్నాను కదా, ఎక్కడైనా జోముందా? అస్సలు ఉండదండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకా మళ్ళీ ఎప్పటికైనా కూడా ఇదే ప్రాసెస్లో మీరు బెండకాయ కర్రీ అయితే చేసుకుంటారు. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం కడాయిలో ఆయిల్ మనకు చాలా తక్కువ ఆయిల్ నేనైతే యూజ్ చేస్తాను, మరీ ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. చాలామంది మిస్టేక్ ఏంటంటే ఆవాలు జీలకర్ర ఫస్ట్ వేయకుండా ఆనియన్ వేస్తారు. ఫస్ట్ ఆనియన్ వేయడం వల్ల ఆవాలు ఏగవు. మనము తినేటప్పుడు ఆవాలు నోట్లో నమిలినప్పుడు చేదనిపిస్తాయి. ఆనియన్స్ లావుగా ఉన్న ఆవాలు సన్నగా ఉన్న ఆవాలు ఏగడానికే టైం ఎక్కువ పడుతుంది. ఈ ఈ టిప్పు ఎంతమందికి తెలుసు? కావాలంటే ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. నేను ఎప్పుడైనా కూడా ఆవాలు ఫస్టే వేస్తాను. ఎక్కువగా కల్లుప్పునే నేనైతే వాడతాను. చూడండి, చాలా తక్కువ హాఫ్ టేబుల్ స్పూనే కారం వేసాను. అందుకే నాకు కొంచెము కర్రీ మీకు చూడటానికి రెడ్గా కనిపిస్తలేదు. కాకపోతే టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ప్రాసెస్ చూస్తున్నారుగా. ఇలా మసాలా అంతా ఏగాక ఉప్పు, కారము, కొబ్బరి, పసుపు అన్నీ వేసాను. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న బెండకాయలను కూడా అందులోనే వేసి కలిపి ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్, మనము వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం అలా మూత పెట్టి ఉంచామంటే చాలా మంచిగా టేస్టీ అండ్ బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. అన్నంలోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెకైనా, దేనికైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్.